హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో బ్లౌజు బ్యాక్ ఓపెన్ పెట్టినప్పుడు దానికి ఉక్సు పట్టి కాజా పట్టి ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఇక్కడ నేను బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ ఓపెన్ చేసేటప్పుడు మనం ఉక్సు పట్టి కాజా పట్టి ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో చూసే ఉంటారు మన ఛానల్లో. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఓపెన్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను కాజా పట్టి కోసం లైనింగ్ మెయిన్ క్లాత్ ఒక 2.5 ఇంచులు ఎడల్పు అనేది చూసుకొని ఈ విధంగా జాయింట్ అనేది చేస్తున్నాను. చూసారు కదా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని సమానంగా కట్ చేసేయాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనికోసం కాజా పట్టి కోసం నేను 2.5 ఇంచులు, ఉక్సు పట్టి కోసం 2 ఇంచులు తీసుకున్నాను క్లాత్ వచ్చేసి. ఇలా తీసుకున్న తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి ఏ సైడ్కి ఆది కొలత బ్లౌజ్కి ఎలా ఉందో అదే విధంగా మీరు స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఇక్కడ నేను ముందుగా ఉక్సు పట్టి కోసం అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. లైనింగ్ వచ్చేసి పై వైపు నుంచి పెట్టుకోవాలి, మెయిన్ క్లాత్ వచ్చేసి రైట్ వైపున పెట్టుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు లోపలికి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఫినిషింగ్ ఒకేసారికి నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ పట్టి ఎంతవరకు ఉందో ఈ పట్టి మొత్తం లోపలికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. మనకి లైనింగ్ ఎక్కడ బయట కనిపించకుండా మెయిన్ క్లాత్ కనిపించేటట్టుగా ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఉక్సు పట్టి అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ లైనింగ్ వచ్చేసి ఎగస్ట్రా ఉన్నది సమానంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం లైనింగ్ పీసు కాజా పట్టి అనేది స్టిచ్చింగ్ చేయాలి. ఉక్సు పట్టి పైనుంచి పెట్టుకున్నాం కదా, ఈ కాజా పట్టి కోసం అయితే మనం జాయింట్ చేసుకున్న క్లాత్ మెయిన్ లైనింగ్ క్లాత్ వచ్చేసి ఈ విధంగా కింది పార్ట్ నుంచి కింది వైపు నుంచి పెట్టుకొని ఒక పావు ఇంచు పాదంతో స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ ఇంచు ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనం లోపల సైడ్కి ఒక పావు ఇంచు క్లాత్ ఉంచేసి ఇలా లోపల సైడ్కి ఫోల్డింగ్ చేసుకొని మనం స్టిచ్చింగ్ చేసిన ఈ పట్టి ఉంది కదా బార్డర్, ఇది వచ్చి మొత్తం మనకి ఖర్చు అనేది కనిపించకుండా ఇక్కడ ఈ చివరికి స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి చివరి దాకా. ఇలా స్టిచ్చింగ్ చేసామనుకో ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని మనకి సమానంగా వచ్చిందా లేదా అనేది ఈ విధంగా పెట్టుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకి ఇక్కడ కరెక్ట్గానే వచ్చిందండి, సమానంగా వచ్చేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కింద బెల్ట్ అనేది ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ నేను బెల్ట్ అనేది కట్ చేసుకున్నాను. ఒక 1.5 ఇంచులు 1.5 ఇంచులు ఎడల్పుతోటి కట్ చేసుకొని ఇలా జాయింట్ అనేది చేసేసుకుంటున్నాను. ఇలా మనకి ఇక్కడ 3 పీసులు అనేది మనకి 2 పార్ట్లకి కావాలి కాబట్టిగా ఈ విధంగా జాయింట్ అనేది వేసేసుకుంటున్నాను.
ఇది మనకి బ్యాక్ బెల్ట్ అండి. ఇలా జాయిన్ చేసిన తర్వాత ఇక్కడ ముందు కాజాపట్టి సైడ్ నుంచి స్టిచ్చింగ్ చేస్తున్నాను. పై వైపు నుంచి లైనింగ్ మెయిన్ క్లాత్ ఇలా రైట్ సైడ్ వైపున ఈ లైనింగ్ వచ్చేసి మనకి ఇలా పై వైపు నుంచి ఒక పాదం ఇంచు ఖర్చుతోటి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఒక పాదం ఇంచు మనం కట్ చేసేటప్పుడు ఎంత ఖర్చుతోటి వదిలేసి కట్ చేస్తామో అదే ఖర్చుతోటి స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా చివరి దాకా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచు క్లాత్ అనేది ఎగస్ట్రా ఉంచేసి మిగతాది కట్ చేసుకోవాలి. దీనిపై నుంచి ఇంకో స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. కాజా పట్టి ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తున్నాను. అలాగే మనకి బ్లౌజ్కి బ్యాక్ బెల్ట్ ఓపెన్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు బ్యాక్ ఓపెన్ ఉన్నప్పుడు మనం బెల్ట్ కూడా ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో కూడా చూపిస్తున్నాను. ఇలా లోపలికి ఒక హాఫ్ ఇంచు ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ దీనికి ఈ బార్డర్ మనం ఎంతవరకు స్టిచ్చింగ్ చేసామో ఈ పట్టి మొత్తం లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి. సేమ్ అండి, మనం నార్మల్ బ్లౌజ్కి బ్యాక్ బెల్ట్ ఎలా వేస్తామో అదే విధంగా ఈ బెల్ట్ కూడా అంతే. కాకపోతే మనకి బ్యాక్ వచ్చేసి ఓపెన్ వస్తుంది, మనం నార్మల్ బ్లౌజ్కి వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ వస్తుంది. మనం ఇష్టం అండి, మనం ఎలా కుట్టినా బెల్ట్ అనేది ఒకే విధంగా ఉంటుంది. స్టిచ్చింగ్ వచ్చేసి దీంట్లో స్టిచ్చింగ్ ఏం మారదు, సేమ్ ఉంటుంది. ఇప్పుడు మనం ఒక సైడ్కి స్టిచ్చింగ్ చేసేసాం కదా, నెక్స్ట్ ఇప్పుడు రెండో పార్ట్ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ రెండో పార్ట్ కూడా మనం పై వైపు నుంచే లైనింగ్ని పెట్టుకొని ఒక పావు ఇంచు ఖర్చుతోటి స్టిచ్చింగ్ అనేది చివరి దాకా చేసుకుంటూ రావాలి. ఇలా మీరు ఒకవేళ హేమింగ్ పెట్టుకోవాలంటే పెద్ద కుట్టు పెట్టుకోండి, హేమింగ్ లేదు కుట్టు వేయాలి అనుకుంటే మీరు సన్న కుట్టు మీద స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ సేమ్ దానిలాగానే ఇది కూడా సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ బెల్ట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ క్లాత్ వచ్చేసి లోపల సైడ్ నుంచి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఈ పట్టి ఎంతవరకు ఉందో అంతవరకు నేను బ్యాక్ వచ్చేసి హెమ్మింగ్ పెట్టుకుంటున్నాను కాబట్టి పెద్ద కుట్టు అనేది పెట్టుకుంటున్నాను. ఇంతేనండి, చాలా ఈజీగా బ్లౌజ్ బ్యాక్ ఓపెన్ ఉక్సు పట్టి కాజా పట్టి అలాగే బెల్ట్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేశానో చూపించాను కదా. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బై.